హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తుంది KR Babu real estate channel. మరి కింద ఆలస్యం, మీ ముందుకు మంచి ఇండివిజువల్ హౌస్ తేవడమైందండి. ఇది మనకి సౌత్ రోడ్డు నార్త్ ఫేసింగ్ గల హౌస్ అండి. మనకి ఫ్రంట్ 30 ఫీట్ రోడ్డు వస్తుంది. మనకి ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మనకి సేల్ చేస్తుంటాం. లేదా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇస్తాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే చూడండి, ఫ్రంట్ ఎలివేషన్, వుడ్ ఎలివేషన్, దేనికి కాంప్రమైజ్ కాలేదండి. నాలుగైదు హౌసులు మీరు చూడండి, అందులో మీరు ఏ హౌస్ నచ్చితే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోండి. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. ఒకసారి వెరిఫై చేసుకొని మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు మా స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే చూడండి, ఫ్రంట్ ఎలివేషన్, ఫ్రంట్ మనకి 30 ఫీట్ రోడ్ వస్తుంది. చూడండి, ఇది మనకి గేటెడ్ కమ్యూనిటీ టైప్లో వస్తుంది. క్వాలిటీ పరంగా దేనికి రాజీ పడలేదండి. మనకి కిందనంతా మనకి టైల్స్ వేసి ఇచ్చాం, మంచి నీట్గా ఉండడానికి. మనకి 9 పిల్లర్లతో ఉన్న హౌస్ అండి ఇది. చూడండి, కాలమ్స్ మనకి 16-12 వేసామండి. ఇదంతా మనకి కిందన ఓపెన్ సెల్లార్ వస్తుంది. ఇవే కాకుండా మనకి డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి సేల్కి ఉన్నవి. వడా ఫ్లాట్స్ అయితే తగరపువలస, ఆనందపురం, భీమిలి, భోగాపురం, కాపులప్పాడ, కొత్తవలస అన్ని ఏరియాలో మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో వడా ఫ్లాట్స్ ఉన్నవి. ఇన్స్టాల్మెంట్ పద్ధతి కూడా ఉన్నది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. చూడండి, మనకి కిందనంతా మనకి ఓపెన్ సెల్లార్ వస్తుంది, ఇండివిజువల్ బోర్ వస్తుంది, ప్లాన్ అప్రూవల్ మనకి పంచాయతీ వస్తుందండి. ఇది మనకి మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఒక 100 మీటర్లు మాత్రమే ఉందండి ఈ హౌస్. చూడండి, ఇండివిజువల్ బోర్ అండి. దీనికి దేనికి కాంప్రమైజ్ కాలేదు. క్వాలిటీ పరంగా నాలుగైదు హౌసులు మీకు చూపిస్తాం. విజిటింగ్ కూడా సదుపాయం కూడా కలదు, లోన్ సదుపాయం కూడా కలదు. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. ఓకే, ఉడా ఫ్లాట్స్కి అయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో UDA flats, residential flats, commercial flats అందుబాటు ధరల్లో ఉన్నవి. ఇన్స్టాల్మెంట్ పద్ధతి కూడా కలదు. ఈ లేఅవుట్కి వస్తే మనకి కొత్త వలస లేఅవుట్ అండి. ఇది మెయిన్ రోడ్డుకి ఒక 100 మీటర్లో ఉన్న లేఅవుట్ అండి. మనకి టార్ రోడ్లు అంటే black top roads, electricity, power supply, water supply, plantation అన్ని సదుపాయాలు ఉన్న ఇవి ఈ లేఅవుట్ అండి. ఇవే కాకుండా మనకి తగరపువలస, ఆనందపురం, భీమిలి, భోగాపురం, కాపులప్పాడ, కొత్త వలస అన్ని ఏరియాలో మనకి UDA flats, residential flats, commercial flats, గంధం మొక్కల ఫ్లాట్స్ తక్కువ బడ్జెట్లో మనకి 6,000 నుండి స్క్వేర్ యార్డు ఉన్నవి. ఇన్స్టాల్మెంట్ పద్ధతి కూడా ఉన్నది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఈ లేఅవుట్ డీటెయిల్స్కి వస్తే మనకి Black top roads, electricity, walking tracks, underground drainage system, underground electricity అన్ని సదుపాయాలు ఉన్న లేఅవుట్ అండి ఇది. ఈ లేఅవుట్లో మనకి 15,000 పడుతుందండి గజం, తగ్గుతుంది. మీకు లోన్ సదుపాయం కూడా కలదు. ఇప్పుడే ఇల్లు కట్టుకునే విధంగా అన్ని సదుపాయాలు ఉన్న ఇవే కాకుండా మనకి అన్ని సదుపాయాలు ఉన్న లేఅవుట్లు మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి.
లేఅవుట్ అండి.
హైవేను ఆనుకుని ఉన్న లేఅవుట్లు కూడా ఉన్నాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో వారికి తెలియజేయవలసిందిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మేము ముందుకు ప్రత్యక్షం అవ్వడం కోసం. Thank you for watching. Okay, మనకి హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి చూడండి, మనకి గ్రానైట్ వేసి ఇచ్చాం స్టెప్స్కి, దేనికి కాంప్రమైజ్ కాలేదు క్వాలిటీ పరంగా. మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ కూడా వేసిస్తాం. చూడండి, ఫ్రంట్ బాల్కనీ సీలింగ్ కూడా వేసి ఇచ్చాం. మనకి ఫ్రంట్ అద్దం కూడా వస్తుంది. ఇవే కాకుండా మనకి డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి అతి తక్కువ బడ్జెట్లో సేల్కి ఉన్నవి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తామండి. మనకి ఫ్రంట్ మెయిన్ ద్వారం, సింహద్వారం మనకి టేక్ వుడ్ వస్తుందండి. ఇదంతా మనకి టేక్ వుడ్, దేనికి కాంప్రమైజ్ కాలేదు. 4-5 హౌసులు చూడండి, అందులో మీకు ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోండి. లేదు మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్నా ఇస్తామండి. మన కాడ ల్యాండ్స్ చూపించి మీకు లోన్ సదుపాయంతో కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. ఓకే, హాల్లోకి వెళ్దాం. చూడండి, ఇదంతా హాల్ వస్తుంది. మీకు ఫస్ట్ కోటింగ్ అయిందండి, ఇది సెకండ్ కోటింగ్ వేయవలసి ఉంది కలర్స్. ఇదంతా మనకి హాల్ వస్తుంది. చాలా పెద్దగా లెంత్గా ఉంటుందండి హౌస్. అతి తక్కువ బడ్జెట్లో మీకు లోన్ సదుపాయం కూడా కలదు. రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న హౌసెస్ అండి ఇవన్నీ. మనకి ఇది సింహాచలానికి మనకి 6 కిలోమీటర్లోనే, 6 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే మీకు ఒక 12 కిలోమీటర్లు వస్తుందండి. మనకి ఆర్టీసీ కాంప్లెక్స్కి అయితే మీకు 18 కిలోమీటర్ల దగ్గర వస్తుందండి. ఓకే, కిచెన్ చూడండి, ఇదంతా మనకి కిచెన్ పార్ట్. ఇదంతా మనకి కిచెన్ పార్ట్ చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. అదే మనకి రోడ్డు చూడండి, ఆటో వెళ్తుంది, మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉన్నది. ఇది మనకి యూటిలిటీ వస్తుందండి. ఒక కుటుంబానికి సరిపోయే విధంగా మంచి హౌస్ అండి ఇది. అతి తక్కువ బడ్జెట్లో మనకి G+1 house ఇది. పైన మరొక 2 ఫ్లోర్లు వేసుకోవచ్చు ప్లాన్ తెచ్చుకొని. ప్రస్తుతానికైతే మనకి G+1 permission తెచ్చామండి. లోన్ సదుపాయం మీకు 40 లక్షల వరకు లోన్ వస్తుందండి ఇది. అన్ని సదుపాయాలు కలిగి ఉన్న రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఓకే, మెయిన్ ద్వారానికి వెళ్దాం. మేజర్ బెడ్రూమ్కి చూడండి, ఫాల్ సీలింగ్, పుట్టి మొత్తం అన్ని సదుపాయాలు ఇచ్చాం.
ఎలక్ట్రిసిటీ మనకి గోల్డ్ మెడల్ వస్తుందండి. మనకి కబోర్డ్స్ కూడా ఇచ్చాం, దేనికి కాంప్రమైజ్ కాలేదు. నాలుగైదు హౌసులు మీకు చూపిస్తామండి. అంతలో మీకు ఏదైనా హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోండి. మనకి మేజర్ బెడ్రూమ్ 12-11 వస్తుందండి. Major bedroom size, attached bathroom కూడా ఉందండి. వెస్ట్రన్ వస్తుంది. ఇంకా వేయవలసింది. మీకు నచ్చిన విధంగా మీకు వేసిమన్నా ఇస్తామండి. డిజైను దేనికి కాంప్రమైజ్ కాలేదు. మనకి 2 BHK అండి. అటాచ్డ్ బాత్రూమ్స్ రెండు ఉన్నాయండి. ఓకే, సెకండ్ బెడ్రూమ్కి వెళ్దామండి. ఫాల్ సీలింగ్ చూడండి. ఒక ఓన్లీ ఫస్ట్ కోటింగ్ మాత్రమే వేసి ఇచ్చాం. దీనికి సెకండ్ కోటింగ్ మనకి కలర్స్ వేయవలసి ఉంది. దేనికి కాంప్రమైజ్ కాలేదు. క్వాలిటీ పరంగా G+1 south road north facing house ఇది. ఓకే, ఇది మనకి 10-11 వస్తుందండి సైజు. మనకి డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నవండి. లోన్ సదుపాయం కూడా కలదు. డూప్లెక్స్ హౌస్లు అయితే మనకి రోడ్డుకు దగ్గరలో కూడా ఉన్నవి. అతి తక్కువ బడ్జెట్లో 60 లక్షల నుండి డూప్లెక్స్ హౌస్లు కూడా ఉన్నవి. ఉడా ఫ్లాట్స్ అయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, హాల్ సైజ్ అయితే మనకి 18-12 వస్తుందండి. చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. మన front balcony SS steel pipes granite వేసి ఇచ్చాం మన స్టెప్స్కి. ఓకే, ఇవే కాకుండా మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. ఒకసారి వెరిఫై చేసుకుని మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. వడా ఫ్లాట్స్ అయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి.
ఈ హౌస్ మనకి 106 స్క్వేర్ యార్డ్ గల south road north facing G+1 house అండి. మనకి 56 లక్షలు పడుతుంది, తగ్గుతుంది. Thank you for watching. Me KR Babu real.